తిరిగి పోయిరా అంటే.
ఏమండి, నేను గుళ్ళోకి వస్తున్నా, పట్టుకో.
దా.
నేను ఆ పూజారేనే.
గణపతికి నమస్కారం చేసుకోండి మనసులో.
చెప్పండి, గోత్రం చెప్పండి మేము.
చెప్పు.
ఆవాల గోత్రం.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఆవాల గోత్రం దోశ కళాధ నామదేశ తులసేశ్వర నామదేశ హరిత నామదేశ
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఉతేష్ నాయుడు, ఉతేష్ నాయుడు.
నితేష్ నాయుడు నామదేశ సకుటుంబానాం క్షేమస్థైర్య సంవత్సరాభివృద్ధిరస్తు.
అభిష్టితార్థసిద్ధ్యర్థం పూజితో యసురైరపి సర్వవిఘ్నచితే. హరి ఓం. దేవీం వాచమజయంత దేవాస్తాం విశ్వరూపాం పశవో వదంతి స్థానో మంత్రేష మూర్జందుహానాం ధేనుర్వాగస్మానుసైతు యత్వాసంతు విచేతనాని రాష్ట్రీ దేవా లంబోదరస్య విఘ్నో విఘ్నరాజోగరాధిపః ధూమకేతుగణాధ్యక్ష బాలచంద్రో గజాననః వక్రతుండాసు జాయతే. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాభ్యంతర శుచిః. ఆగమార్థ గడపనాయన ఆగమార్థ దేవానాం గమనార్థ కురు.
అక్కడ దగ్గర కన్నా వెళ్ళావా?
వస్తావా?
అరవై అరవై మూడు అరవై ఐదు అయిపోయాడు ఇంకొచ్చినట్టు నీ కొడుకు వచ్చినట్టే. నువ్వు చూసుకో. ఐదు అరవైనా నీ కొడుకు నీ కొడుకు ఇస్తాను నేను ముందు చేయాలి చేయకపోతే ఏమో కొంత గౌరవం ఉంటుంది కదా, నాకెందుకు ఈ పని అనుకోవచ్చు. వాస్తవంగా
ఏం Kala, భయం వేస్తుందా?
ఏం లేదు, భయం లేదు. ఆ పోవడం వద్దు మనకి ఎందుకు?
గంగమ్మ నా కోసం ఎన్నిసార్లు వచ్చింది చూడు.
ఆ?
గంగమ్మ నా కోసం ఎన్నిసార్లు.
అదే చాలా రోజులు అవుతుంది.
కొంచెం అలా కాలు పెట్టినా
వద్దురా, కొంత టైం టైం
వెళ్ళొచ్చు అంటాం.
చేసుకో. సీను.
ఇది మన మన భార్గవుని పలకరించి ఇక్కడే ఉన్నాడు. అడుగు, పలకరించి వెళ్ళురా.
నష్టపో.
వాళ్ళ పనిలో ఆడున్నాడా? వస్తున్నట్టు
నువ్వు పో, నచ్చిన చూసాను.
వస్తున్నాడు, ఆగు కలా. ఇప్పుడు ఇందాక రాలా?
వస్తుంది.
వస్తున్నా
చేసి ఆయన తినేది ఒక్కపోదు.
రా.
వస్తా పోనీ, అది ఏదో చూసుకుని వస్తాను. రెండు పనులు నువ్వు పో, ఉంది అందరు నువ్వు పో.
ఎంతసేపటికి వస్తా?
బాగున్నావా?
నేను వచ్చా. బాగున్నా
బాగున్నా.
బాగున్నా. ఏం డాడీ రాలేదా? అక్క రాలేదా? డాడీ బాగున్నా? నరేంద్ర ఏ నీ కొడుకు? ఓ మణి అక్కడ ఎత్తుకొస్తున్నా. మణి ఏడే నీ కొడుకా? సతాయిస్తాడు రాడు అని అంది అక్క.
ఏం మీరు కూడా ఇప్పుడు వస్తున్నారా? మీరు ఇప్పుడు వస్తున్నారా? కళాధర్ రాలే?
వచ్చాడు.
ముద్దు పెట్టాలా? నాలుగు
ఏమో టిఫిన్ పక్కనే ఉంటే టిఫిన్లోకి ఏమో
ఇప్పుడే కదా లేచినావు.
పన్నీర్ కర్రీయా? వెజ్ నాన్ వెజ్ రెండు మీరే చేస్తారా?
అన్నీ చేస్తామమ్మా, ఒకటే కాదు, ఆల్ రౌండ్ ఐటమ్. టిఫిన్ గిఫన్ గుద్దు పుట్టినది.
తుఫాను
టిఫిన్లో కానీ గిఫన్ కానీ ఏ ఐటమ్ అయినా చేస్తాం. Veg non veg all round item.
స్పెట్స్ పెట్టువా? నాకు పెట్టు. నేను పెట్టుకుంటా ఇంకా ఒకసారి. బర్త్డే గాల్లో వదిలేసి వీళ్ళంతా ఫోటోలు వీడియోలు దిగుతున్నారు. పార్లేజీ బిస్కెట్లు అమ్మాయి ఎలా ఉన్నావు?
నువ్వు కాలు మీద పాపని ఇలా కూర్చో. నా కొడుకు ఎలా ఉంది? మన్వి మన్వి ఇదిగో చూడు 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 కూర్చో. హలో.
పద పద లగన్ చలో చలో నాన్న.
నరేంద్ర చూపి కారుతుందా?
కిందికి.
Manvi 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 Mani Manvi Manvi Manvi.
ఒకసారి కట్ చేసింది సార్, న్యాచురల్ కట్ చేసింది.
శ్రావణి అలా పట్టి, శ్రావణి శ్రావణి. వాళ్ళమ్మ తలకు కూడా పూసేసింది అది. శ్రావణి స్మైల్, నీ ఫోటో. అనాలా? మీ నాయన బర్త్డేనే.
పోయింది పోయింది పోయింది.
పిన్ని ఈ గౌన్ వేయాలి నీకు, మెత్తం తెలియదు, ఏడుపు రాదు. ఇదిగో
అద్దలు లేదు. అమ్మో అమ్మో, పోతుంది రెడీ, పోతుంది రెడీ, పోతుంది రెడీ.
అంకుల్ ఈ గౌన్ వేయాలంట దీనికి. నీ బర్త్డేని బాంబులు పేలుస్తున్నావు.
ఈ ఎలా దోమలమ్మ ఇవి ఇట్లా వస్తాండాయి నెత్తి నిండా. ఓయమ్మ ఇంటిలా ఉండయి.
అవునా అంటే ఏంది ఇది?
ఎట్లా చుట్టుకున్నాయి?
బాంబులు. Birthday, happy birthday, happy birthday.
లేదులే ఏడ్సా. లేదు లేదు.
డమ్ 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 కొడుతు డమ్ డమ్.
అయ్యో అయ్యో
దమ్ము
అయ్యో
జల్లుతుంది.
అయ్యో.
నువ్వు కూడా
ముక్కు కారుతుంది చుచ్చకుంటుంది.
ఓ అదిగో ఇది చూడు,
నీళ్ళు చూడు, నీళ్ళు చూడు, చూడు ట్యాంక్ చూడు, అల్లా ఉండయి చూడు దీంట్లో, దీంట్లో అల్లుండయి చూడు.
నీళ్ళు వస్తున్నాయో చూడు లోపల.
అద్దో అల్లా అల్లుండయిరా దీంట్లో. ఏది అమ్మా అల్లా ఎన్నో వస్తున్నాయి దీంట్లో.
వస్తున్నా వస్తున్నా, నేను మీ ఇల్లునే ఎతుకుతున్నా, ఎక్కడా వీళ్ళు ఇల్లు అని. వస్తున్నా, ఫంక్షన్ రావు తిన్నా. ఆహా సరే ఆంటీ, బాయ్ బాయ్.
ఆమ్ నిందిరా, ఆమ్ నిందిరా.
అమ్మ ఎట్టగొట్ట గౌన్ వేయించాం. కాసేపట్ని తిప్పండి అంకుల్, మీ సంకలో అన్న రెండు ఫోటోలు తిప్పండి
నేను ఆడిపించినప్పుడు తీయాల్సిందే ఇంకా.
అంతే. మీరే ఇంకా దానికి టెడ్డి వేరు.
అదో కేకు నాకు నాకు
కేక్ వచ్చింది మన్వి, మన్వి కేక్ వచ్చింది, కేక్ వచ్చింది.
వా కేకు తినే పరిస్థితిలో లేదులే ఆమె.
Happy birthday Manvi, happy birthday Manvi, happy birthday. ఏ తాత తినేస్తున్నారు కేకు.
వద్దటలే తండ్రి, పెట్టాకు నాయన.
అమ్మా
కంపగాల.
అదో బొమ్మలు బొమ్మలు, బుడగ బుడగ.
వాళ్ళు చిన్న పాపోడు ఉన్నాడు. మేము వచ్చే లోపల కేక్ మొత్తం అయిపోయింది.
అదో అదో షో షో అదేందిరా, అదేంది కింద పడింది?
వెళ్ళండి, లాస్ట్ రెండు ముక్కలన్నా నిలబడుతుంది ఫోటోలకి.
షో ఆడ పడింది పేపర్ పేపర్ పేపర్.
దాంట్లో బాగా ఆడుకుంటుంది రోజు.
కుల్ కుళ్ళే ఏర్పడినట్టుంది అత్త. ఏ ఆపండి, వస్తుంది నీ కూతురు. బర్త్డే మీది లాగుంది.
అయ్యా నీ కేక్ అయిపోతుంది రా.
అంకుల్ పైకి ఎక్కండి, అంకుల్ పైకి ఎక్కండి.
పూలు
ఎక్కమనే చెప్పేది ఏది?
ఇదో ఇదో ఇక్కడ పూలు పూలు.
అవి కూడా పైన ఉండాలా షోల్డరు? అయ్యో అర్థమైందిలే, మాకు చుక్కలు చూపించింది అమ్మా ఇది వేసేటప్పటికే.
అదో పూలు రై పూలు.
ఉంచుకోలేదు, మా కింద వాడేస్తుంది.
వద్దులే అంకుల్.
కదిలిచ్చాడు.
తీసుకురా.
Second madam. Hello madam, madam first photo దిగండి. మళ్ళీ పాప కదులుతుంది.
ఆగు నాన్న, ఇటురామా.
ఓకే, ఇప్పుడు తినిపించండి.
అరే తెస్తున్నావురా.
నువ్వు కూడా పెట్టి.
కేక్ తీసుకున్నారా?
బర్త్డే అయిపోయాక డెకరేషన్ కోసం.
ఇదిగోండి పదరా. మేము మేము అసలు ఎట్లా
కాదు, అక్షంతలు అక్కడ ఉన్నాయి. పిన్ని అక్షంతలు ఉన్నాయి చూడు, అక్షంతలు ఉన్నాయి చూడు, అక్షంతలు ఉన్నాయి.
మన్వి
సార్ ఇటు జరగండి సార్ కొంచెం. మేడం మిడిల్కి వచ్చేసాను madam. Right, ready madam. Anvi, Manvi, hello.
మా ఆయన ఉంటే భయం అనుకున్నారా?
భయపడే రకమేనా?
మేము పోలీసు వాళ్ళ పిల్లలం, భయపడం, భయపెడతాం. నీ కూతురు ఫోటో వీడియో పెట్టు, వీడియో చేసి పెడుతున్నా యూట్యూబ్లో. నువ్వు మళ్ళీ ఫీల్ అవుతా, అడుగుదాం పర్మిషన్ ఎందుకు వచ్చింది. ఏముంది దీంట్లో, రిటర్న్ గిఫ్ట్ ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేస్తా. నీళ్ళే తాగను నా బదులు నువ్వు తిని పిన్ని టేస్ట్ ఎట్టుంది చెప్పు. ఇంకా ఓపిక కాదు పిన్ని, ఎల్లొస్తా ఓపిక నీరసం వచ్చేస్తుంది, నీరసం వస్తుంది. కళాకారికి భోజనం పెట్టు. బాక్స్లో నిజంగా రాత్రికి మోటుకు డ్యూటీ వెళ్తాడు, కొంచెం పెట్టింది తగలకుండా. వెజ్ పెట్టు, వెజ్ పద పద పద, వెజ్ పెట్టు. నీరసం వస్తుంది పిన్ని, ఇంటికి పోయి ఇంట్లో పడదాం.
మాకేం తెలుసు? కాదు బా కళ.
నీరసం వచ్చేసి నీరసం.
అయిపోదు.
దానికి గౌన్ వేసింది నేనే.
సరే మంచిది.
మూడు చెరువు నీళ్ళు తాపించింది అంకుల్కి. నాకు ఎంత ఏడ్చి కారులో తిప్పి దాన్ని వాళ్ళంతా పైకి ఎక్కించాం మేము.
అవును
బాగున్నావా? బాగున్నా. ఏంది మీరు ఊరు వాళ్ళు ఇంత లేటుగా వస్తే? కేక్ అయిపోయింది, కేక్ అయిపోయింది ఎట్టా? కేక్ అయిపోయింది ఎట్టా?
మళ్ళా పంపేసేది.
జ్యోతక్క నీకోసం తీసి పెట్టా నేను. అంత తింటావా? ఇంతంటే
నేను ఏం చేస్తా, తప్పదు.
అయ్యా అయ్యా, ఆ పుణ్యదం పుణ్యదం చూసావా? ఇక్కడ మోకరం. ఫ్రెండ్స్కి చూడు ప్రేమగా వడ్డిస్తుంది.
అదే.
మా ఫ్రెండ్కి బాగా మొక్కలే.
నువ్వు తినవా కళాదారు?
అన్న అన్న నువ్వు సైడ్ సైడ్.
అటు కూర్చుంది బండి కళాదారు.
మామూలు ఇది ఇది మామూలే.
ఇది నాన్ వెజ్ అయిపోయింది.
నువ్వు ఆడికి నువ్వు నీది వేరే స్పెషల్.
పెట్టి
తీసుకురా, తీసుకురా, తెచ్చుకో.
ఇంట్లో తింటు లోపల ఇక్కడ ఉన్నాయిగా ప్లేట్లు.
ఏండయి ఏంటి విన్నాడా కళాదారు? ఏది పంపించాలా?
పంపి. నాన్ వెజ్ తగలొద్దు అసలు, నువ్వు తగిలితే వద్దు.
ఏం కావాలా?
నా వెజ్
వెజ్ వెజ్ పన్నీర్ అండి.
మళ్ళీ ముక్కలు వేసామనుకో. స్వీటు స్వీటు
దా పోయి బాగున్నావా? ఏం స్వీట్ వస్తుందా?
స్వీటే చాలు చాలు. అదేదో పన్నీర్ అయితే పర్లేదు.
పన్నీర్
గోంగూర స్వీటు గోంగూర. ఇంక మళ్ళీ మా ఆయన బయటికి రాడు.
గొగ్గురు పచ్చడి, అది గొగ్గురు పచ్చడి.
అయితే అంటే
అమ్మో అది మటన్ మీద వద్దు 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 వద్దు, చికెన్ మీద వద్దు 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 వద్దులే. గోంగూర తిన్నాడు కానీ పా పా.
వదిలే.
కార్తీక మాసం కదా, ఉత్తప్పుడు తినమా. మీరు తినే వాళ్ళకి
పెద్ద పెద్ద
లోపలికి వచ్చింది బా, నానేస్తా. ఇక్కడ వాటర్ ఏమండి
పెరుగు
ఏమండి ఇక్కడ కూర్చో, వాళ్ళ రా కూర్చోబెడతా. కుర్చీ ఉందిరా. ఏ శ్రావణి అటు జరుగు. రావే.
ఎవరు?
ఏమండి ఉంది సోఫా అక్కడ, అదొక్కతంటే సోఫాలో కూర్చుంటా.
కూర్చో కూర్చో. బాగున్నమ్మా.
మీరు
తినదు ఆమె, అన్నం ఏం తినదు, నీళ్ళు తాగదు, అస్సలు తినదు, నీళ్ళు కానీ తాగదు.
ఇది దీంట్లో వాటర్ ఉన్నాయా? ఇట్లా చూపి.
బయట గ్లాసుల్లో కప్పులే
అవి కప్పులు కప్పులు తాగమంటావు నీళ్ళు కళాకారికి అందరికి.
ఎవరికి?
ఇలా ఏ మీ అందరికి నీళ్ళు కావాలా?
ఏది రాజు పోయిందా? స్పూన్. వాటర్.
నేను ఆపుతాలే ఆంటీ, కడుక్కున్నారా?
కడుపు
పాప నీళ్ళు ఎక్కువ తాగకూడదు.
మీ నాన్న ముందే చెప్తున్నాడు.
వద్దు చాలు.
అలా పెట్టచ్చా?
తాగు, నేను చేయగలుగుతుందా?
అదే తీసి పెట్టడానికి
తీసి పెట్టా, ఇదిగో ఇక్కడ తీసి పెట్టాను.
అది కాదు.
అందరు పలకరించేస్తా. వస్తున్నా వస్తున్నా అన్న, కొంచెం సైడ్ ఇవ్వరా. ఎంతసేపు అక్క? నీరసా? తిన్నానని చెప్పా కదా. అవునా?
బాగున్నారా?
కళాకారు కదా.
తిన్నారా? తినాలా?
తిన్నమ్మా.
తాత బాగున్నాడా?
అడుగు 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 అడుగు.
ఏ తాత
యూట్యూబ్ లో బాగా చూస్తుంటాం.
ఇప్పుడు కానీ లైవ్ లో ఉన్నా.
ఉండవా?
బాయ్ చెప్పు.
డ్రెస్సు డ్రెస్సు డ్రెస్సులు కొన్నా అది ఇది. బాయ్ బాయ్ అంటున్నా. కాదు
కాదు, ఇంటికి వెళ్ళి జ్యోతక్కది అప్డేట్ పెట్టాలి. పది రోజుల క్రితం వెళ్ళిందంటే.
ఆడుకుంటుంటాం,
నిజంగా అమ్మాయి వెళ్తుంది మా ఇంటి దగ్గర. అమ్మాయి వెళ్ళిపోవటం మేలా ఈయన పెట్టుకుంటే నిదానంగా తింటాడు అక్క.
పోలే ఏమి లోపల.
రాజీ అవును, ఈయన ఈడ కూడా కాదు, డ్యూటీ ఆడ. మా ఇంటి వెనక రాజీ. ఏంది ఆయన వేసుకో?
దా పక్క కూర్చో నుంచి.
నాకేం పెట్టలా, పెట్టిందేమో అడుగు. తాత తాత మేలు పిలుస్తా ఉంటాడు నన్ను దారిలో. నువ్వు పిలుస్తావా? హాయ్ చెప్పండి.
కాదు పెట్టుకుంటా పోయి పెట్టుకో. ఆడ నీళ్ళు లేవు, ఆడ అది లేదు.
నీళ్ళు క్యాన్లు పెట్టకూడదండి, ఉన్నాయా?
ఒకసారి ఈడ పెట్టనికి పెట్టనికి
పిల్లల్ని వేసుకొని
ఏం వద్దరా తల్లి, ఏం పోతున్నారమ్మా తల్లిని.
ఆంటీ ఏమేం కావాలి?
ఏదైనా
పలావు కూర అంటే ముక్కలు ఉన్నాయి, ప- పన్నీర్ ఉంది. పన్నీర్ తింటా, ముక్కలు తింటావా?
వాళ్ళే తింటారు.
ముక్కలు తింటావా కదా? గంట గంట నుంచి ఈడున్నావా? గంట ఈడ గుంపులో కూర్చుంటే ఎవరు వద్దన్నారు?
ఈరాంజీ ఈరాంజీ అదా దాంట్లో కొంచెం అన్నం అంట పెట్టుకురా నాయనా, ఆమెకు. పో, పో, పో.
నేను తెస్తాలేమ్మా, నేను తెచ్చిస్తాలే. ఆ? ఏమి
బండి ఆన్నే ఉంది మన ఇంటికాడనే ఆడ.
సరే.
రైస్
దేవంగా వెళ్ళరండి.
రైస్ అయిపోయింది.
పిన్ని పిన్ని అక్కడ ఒక ఆమె ఉంది చూడు, వాళ్ళు వజ్రాల వేటకు వచ్చి అన్నం లేక రెండు గంటల నుంచి అన్నం పెడతారని అడుగుతున్నారంట. ఒక ముద్ద అంటే అన్నం పెట్టినా
పెట్టి రమ్మను, తింటాది కూర్చోమను.
సన్న పిల్లల్ని వేసుకొని ఆటోలో ఉన్నారంట.
ఎంతమంది రమ్మను.
కవర్లో పెట్టిమని కవర్ ఇచ్చింది, నిన్ను అడగాలి కదా అని.
అట్లా కాదు, రమ్మను.
అందరూ వచ్చి అంటే కూర్చొని తినండి.
కూర్చోమ్మా, సీట్లు ఖాళీ ఉన్నాయి.
ఇప్పుడు అన్ని ఎత్తుకు రావాలి.
ఇప్పుడు పెట్టాకు వద్దురా.
కూర్చొని అంటే తినండి అంటే అందరు వచ్చి. బాగాలేనోళ్ళ?
అదే అన్న ఒక ఏ గంట చూడు, అది దానికల్లా అవుతుంది,
గంటాడని
దానికల్లా అవుతుంది. కవర్ గట్ట పట్టుకోతుంది. ఏమి అయిపోయింది అక్కడ? చేసుకో చేసుకో మరి. ఏంది ఇది? ఏ తీసుకుపోయి ఉంచుకో అట్లా.
నీళ్ళు పోయాక మళ్ళీ కారింది అనుకో.
ఉంచుకో దానికి కష్టం కలిపి. ఏం పెద్దమ్మా?
ఓ
కడుపును పడతాయేమో మళ్ళా నేను.
నా కడుపును పడతావా?
Thanks అమ్మా.
అన్నం పెట్టించినందుకు ఆమె నా కడుపును పుట్టిద్దంట. జాగ్రత్త. Bye bye bye.
లేదే కదా
పలావ్ పెట్టి అది కప్పు పెట్టి అది ఎద్దుపా.
వద్దు, స్వీట్ కావాలంట కదా,
ఆయన నైట్ డ్యూటీకి వెళ్తాడు, నేను వేసి పంపిద్దామని.
నీకోసాలా
దీంట్లో నిండబెట్టేసి పన్నీర్ కర్రీ.
స్వీట్ వేసుకుంటుంది కదా, సరిపోతుంది ఎంత
ఆయన ఎంత తింటారు రాత్రి? ఇప్పుడు అట్టొచ్చాడు మళ్ళీ.
చూడలే, నేను నీకోసం ఎత్తులాడుతున్నా, ఉండి పోతుంది తులసి అని ఇంకొక వచ్చిందా.
చాక్లెట్లు ఉన్నాయి, నేను చూడలా. పన్నీర్ కర్రీ ఆడుంది,
అది వేరే చేయాలమ్మా తులసి, వేరే చేయాలి.
దాని మీద ఒక కప్పు పెట్టేసేసి సరిపోదు.
కూరకు వస్తుంది కదా.
లోపల నేను కప్పులు నేను తెస్తా.
ఏం కదా లేవు
బయట తింటా కదా.
ఆమె స్వీట్ అని
జ్యోతి జ్యోతి అదే
అమ్మా చెప్పినాను.
వద్దు.
జ్యోతక్క తిప్పలు పడుతుంది.
ఏం తిప్పలు తిప్పల తిప్పల గిప్పల
ఇంకా సెట్ అయింది అక్క. ఏమంటే చాక్లెట్లు తింటా?
సరే ఒక చాక్లెట్ నేను ఎంత ప్రాణం తల్లి తల్లి
నేను నైట్ నోట్లేసి మళ్ళీ కారిపోద్దాం. మా ఆయన నా ప్రాణం. రండి ఇటు వెళ్దాం ఇప్పుడు, అందరు చూసే బాగా.
వాళ్ళకే మీ మీద ప్రాణం, వాళ్ళకే నీ మీద ప్రాణం.
నేను ఒప్పుకోను, నువ్వు నాకు సపోర్ట్ చేయాలి.
మీ లే లే వాళ్ళందరికీ వాళ్ళ భార్యలు అంటే పోయిస్తాం, వాళ్ళకి ప్రాణం అంటే ప్రాణం వాళ్ళకి.
నేను కొట్లాడతా అంటే మాకు ఇష్టం లేదు. జ్యోతక్క ప్లేట్ బిరాయిద్ది అనుకోవాలా నేను చూసి?
మళ్ళీ చూసుకుని
అబ్బా అంటే
నేను ఒప్పుకోను.
లే వాళ్ళు వాళ్ళు చూస్తున్నారు కానీ వాళ్ళకి తెలుసు అంతే కదా కళాకారు.
అయితే నేను చూడట్లేదు అక్క.
మీకు నీ ప్రాణం దక్కి ఇలా ప్రాణం
అది
ఏమంటే వచ్చాయి అటు అందరూ మళ్ళీ బాగోదు.
ఎంత మీరు వద్దనుకున్నా కూడా అమ్మో కుమార్ కూడా
పేసక మూడు పోవాలి.
నువ్వు పొద్దున వస్తావేమో కాసేపు మాట్లాడదాం అనుకున్నా.
కుమార్ కూడా బో ప్రాణం.
మీ జేజ అక్క కోడలా కూతురా?
ఉండిపో ఉండిపో.
మా మా మామ వాళ్ళ అమ్మ, మా
నువ్వు నువ్వు కనకాల
అక్క చెల్లెలు.
అమ్మ వాళ్ళ అమ్మ అక్క చెల్లెళ్ళు.
అది
మీ జేజీ వీళ్ళ అమ్మోళ్ళు అక్క చెల్లెలు.
రంగమ్మ సావిత్రి వాళ్ళ ఆడ
అవును, రామాపురం ఉండేది.
రామాపురమే.
లోపలికి ఇద్దరు ఇద్దరు అక్కడ జిల్లా ఆగొచ్చు.
చిన్నమ్మ అవుతుంది, చిన్నమ్మ పో.
అదే.
ఇంకా నీకేదో.
వెళ్ళిపోతున్నారా? జాగ్రత్త, క్షేమంగా వెళ్ళండి.
సావిత్రి వాళ్ళ కట్టిన పాయ తల్లి మళ్ళీ మాట్లాడుతాను, మళ్ళీ మాట్లాడుతాను.
ఇంకా వీళ్ళంతా మీ వాళ్ళే.
సరే సరే.
పలకరి పలకరి ఇట్టంతా కూడా.
సరే, మంచిది. సరే, నా
పెద్దమా పెద్ద ఆయన కదా మామ కొడుకు.
నేను సరే మంచిదమ్మా.
జాగ్రత్త, క్షేమంగా వెళ్ళండి.
మంచిదమ్మా. మంచిదమ్మా.
ఎక్కడ మరదళ్ళు నిదానంగా తినండి.
భవాని
బండేసుకొచ్చావుగా, క్లైమేట్ చేంజ్ అవుతుంది. భార్గవ వేడి
దుంకులాడు
పేరు పేరున చెప్పాడు. మూడున్నర ఐదులే పా.
సరే అక్క.
సరే అన్న ఉంటుంది. యాడ చేయబెట్టు, ఇక్కడ ఆపరు, అందుకే ఇక్కడ చేయబెట్టు, చేయబెట్టు పెట్టు. యాండి ఇక్కడే పెట్టే చెయ్యి, ఆపు.
పోయొచ్చాం.
జాగ్రత్త జాగ్రత్త, క్షేమంగా వెళ్ళండి.
కాదు.
నేనంటే ఎందుకు నీకు ఇంత లవ్వు? నేనంటే ఎందుకు నీకు ఇంత లవ్వు?
చూడనాయన ఎట్లా మాట్లాడుతుందో.
ఇప్పుడు మీ ఇల్లు చూసేదా పోనివా?
అవును చూడు కానాయన ఎట్లా ఉంటుందో.
అంతే.
ఇది మా చెట్లు
ఇవి మీ బత్తాయి చెట్లు, నిమ్మకాయ చెట్లు ఉన్నాయి, కరేపాకు, తులసి చెట్లు, కనకాంబరాలు,
ఆయన బాగా
కాగడాలు.
కాకడాలు. ఇంకా హోమ్ టూర్ చేయాలా? హోమ్ టూర్ హోమ్ టూర్ అంటే
పుదీనా వేసుకో, పుదీనా.
పదిహేను వసపోతా.
వద్దు, ఇప్పుడే తిన, ఇక తినము ఈ నెలంతా.
పుదీనా ఉందా? మేము ఈ నెలంతా నాన్ వెజ్ తినంలే, వస్తాలే అప్పుడు వండేటప్పుడు. ఛార్జీ పెట్టి లేకుండా ఫ్రీ బస్సేగా.
ఎందుకు కళాకారుకు చెప్పినా తెస్తాడు.
ఎందుకంటే
ఈయన బాగా తెచ్చి ఆయన
పక్కకంతా ఉండదు మచ్చుగా.
తిని ప్రశాంతంగా ఉండలేరా మీరు?
ఎందుకు
ఆయన బొప్పాసికాయలు, నువ్వేమో పనికి.
పోకుంటే ఎట్ట కళాదారు ఇంటికి అంటే పొద్దు పోదు.
టైం పాస్ అవుతుంది వాళ్ళకు.
అమ్మా అమ్మా, ఇప్పుడు బిడ్డలు ఉన్నారు, బిడ్డలు ఉన్నప్పుడు
రా ఇంట్లో చూద్దు పా, ఇంట్లో చూద్దు, ఇండ్లు ఇంట్లోనే చూద్దు
పిల్లలు చూడాలేమో.
కాదమ్మా.
పా. దానన్నా
కనపడుతుందిలే, పోవాలి. మా ఇంటికంటే మీ ఇల్లే నీట్గుంది.
మీ ఇంటికే మా బాబు, మీ అన్ని వీడియోలన్నీ చూస్తుంటాం తల్లి. మీ బాబు వచ్చింది, బాబు బయాలు పోయింది షాపింగ్.
అవునా ఆంటీ? నీ కూతురు ఏమేనా?
ఆమెనేమ్మా చనిపోయినమ్మా.
ఎంత చక్కగా ఉందా ఆంటీ?
ఇదో పెద్ద అమ్మదేమా
చక్కగా ఉంటుందమ్మా.
చాలా చెప్ప ఉంటాడు.
ఈమె పెద్ద ఆమె, ఈమె వచ్చేసి రెండో ఆమె, ఈమె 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 కో
ఆ. ఆ. ఇప్పుడు చనిపోయినామా ఈమె? దేవుడు ఎట్ట తీసుకెళ్ళాడు ఇంత వయసులో?
ఈ కోడలు ఇరుగు ఈ ఈయన ఈ ఈ పాప.
పిల్లలు, ఈమె పిల్లలు లేరే? ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ పిల్లల్ని ఎవరు చూస్తున్నారు?
మా పెద్ద బిడ్డ ఉంది కదా అన్నీ, ఈమె ఉంది కదా ఆ ఇంట్లోనే.
వాళ్ళ ఆయన ఉండమ్మా.
వాళ్ళ నాన్న.
వాళ్ళ నాన్న ఉన్నాడా? పెళ్లి చేసుకోలేదా?
చెప్పమా? వాళ్ళ ఫంక్షన్ ఉంటే ఫంక్షన్ నేను వస్తాను.